Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 35వ వచనము. గలిలయకు చెందిన యేసు తమ పట్టణానికి వస్తాడని ఆ యవనస్తుడు ఆసక్తితో ఎదురుచూస్తున్నాడు. అతడు తీవ్రమైన సంఘర్షణలో ఉన్నట్టుంది. తన జీవితానికి సంబంధించిన ఒక ప్రాముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే విషయంలో అతడు ఆలస్యం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంతలో యేసు రానే వచ్చాడు. ఆ యవనస్తుని దాటిపోయాడు కూడా. ఆయన కోసం ఎంతో ఆసక్తితో ఎదురుచూసిన ఆ యవనస్తుడు ఆయన తనని దాటి వెళ్తుంటే మౌనంగా నిల్చున్నాడు తప్ప ధైర్యం చేసి ఆయనకు ఎదురుగా వెళ్ళలేకపోయాడు. ప్రభువైన యేసు మెల్లమెల్లగా కనుమరుగయ్యాడు. అయ్యో, నేను ఆలస్యం చేశానా అనుకుంటూ ఆ యవనస్తుడు తన పైబట్ట వేసుకుని ప్రభు వెళ్ళిన దిశగా పరుగులు తీశాడు. ప్రభువైన యేసు చుట్టూ గొప్ప జనసమూహం ఉంది. జనసమూహాన్ని తోసుకుంటూ యేసు వద్దకు చేరుకున్న ఆ యవనస్తుడు ఆయన పాదముల మీద పడి, బోధకుడా, నిత్య జీవాన్ని పొందేందుకు నేనేం చేయాలి అని ఆయనను ప్రశ్నించాడు. తాను ధర్మశాస్త్రాన్ని పూర్తిగా అనుసరిస్తున్నట్టు అతడు యేసుకు చెప్పాడు. ఇంకా నాకేం కొదువుగా ఉందంటారు అంటూ యేసు జవాబు కోసం ఎదురు చూడసాగాడు. యేసు ఆ యవనస్తుని చూసి కనికరంతో చలించిపోయాడు. నీలో ఒకే ఒకటి కొదువుగా ఉంది. నువ్వు వెళ్ళి నీకున్నదంతా అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించు. నీకు నిత్య జీవం మాత్రమే కాదు, నిత్యత్వంలో గొప్ప ధననిధి కూడా దొరుకుతుంది. అతడి వైపు జాలిగా చూసి చిరునవ్వులు చిందిస్తూ అన్నాడు యేసు. ఆ మాటలు విన్న యవనస్తుడు విచారంతో తలదించుకున్నాడు. నాకున్న విస్తారమైన సంపదని పేదలకివ్వటమా? అదెలా సాధ్యం? అతడి హృదయం విలపించింది. అతడి మనసు విలవిలలాడింది. అతడు తన ముఖం చిన్నబుచ్చుకొని చింతిస్తూ వెనుతిరిగి వెళ్ళిపోయాడు. యేసు హృదయం దుఃఖించింది. ధనికుడైన ఆ యవనస్తుడికి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునేందుకు అన్ని అర్హతలున్నాయి, ఒకటి తప్ప. ఆ ఒకటి అతడు చేయలేకపోతున్నాడు. తన నుండి మనల్ని ఏం వేరు చేస్తున్నాయో దేవుడు మనకు స్పష్టంగా బయలుపరుస్తాడు. వాటిని వదులుకునేందుకు మనకు శక్తి కూడా ఇస్తాడు. అయితే అందుకు మనం ఇష్టపడితేనే. HW Longfellow ఏమాత్రం ఖరీదు చేయని ఒక చిన్న కాగితపు ముక్కను తీసుకుంటాడు. దానిమీద $6,000 విలువ చేసే ఒక అద్భుతమైన కవిత రాస్తాడు. అది జ్ఞానము. అంతవరకు ఒక్క పైసా కూడా విలువ చేయని కాగితంపై రాక్ ఫెల్లర్ ఒక చిన్న సంతకం చేస్తాడు. దానికి $10 లక్షల విలువనిస్తాడు. అది పెట్టుబడి.
అంకుల్ సామ్ ఒక లోహ ముక్కను తీసుకుంటాడు. దానిపై ఒక పక్షిరాజు బొమ్మను ముద్రిస్తాడు. ఇప్పుడు దాని విలువ $50. అది డబ్బు. ఒక మెకానిక్ కేవలం $5 విలువ చేసే వస్తువుని తీసుకుంటాడు. దానిని $50 విలువైన వస్తువుగా తయారు చేస్తాడు. అది నైపుణ్యత. ఒక చిత్రకారుడు కేవలం $1 కూడా విలువ చేయని క్యాన్వాస్ని తీసుకుంటాడు. $1000 విలువైన పెయింటింగ్గా మార్చేస్తాడు. అది కళ. దేవుడు నిరుపయోగమైన ఒక పాపి జీవితాన్ని తీసుకుంటాడు. క్రీస్తు రక్తంలో దానిని కడుగుతాడు. దానిలో తన ఆత్మను ఉంచుతాడు. దానిని మానవాళికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. అది రక్షణ.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.